నమస్తే, రాయల్ మీడియాకు స్వాగతం. నేను మీ సురేష్ యాదవ్. మొత్తానికైతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అండ్ టీచర్ ఎమ్మెల్సీల వేడి తెలంగాణ రాష్ట్రంలో జోరు అనుకుంది. ఎవరు గెలుస్తారా, ఎవరు ఎలా విధంగా ఉంది, ఎవరు గెలుస్తారు, ఎవరు ఎటువైపు ఉన్నారనే విధంగా జోరుగా చర్చ జరుగుతుంది. తెలంగాణలో ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండింగ్ టాపిక్, హాట్ టాపిక్ ఎమ్మెల్సీలు, ఇటు గ్రాడ్యుయేట్ అండ్ టీచర్ ఎమ్మెల్సీలు. సో మనం కూడా కొన్ని టీచర్ ఎమ్మెల్సీ సంబంధించినటువంటి కొన్ని జిల్లాలలో మనం కూడా ప్రత్యక్షంగా రాయల్ మీడియా తరపున మనం కూడా కొన్ని సర్వేలు నిర్వహించడం. సరే, కొంత భిన్నంగా రావచ్చు, కొన్ని ఏదన్నా మిక్స్డ్ ఫలితాలు రావచ్చు. మనకున్నటువంటి అనాలిసిస్, మనకున్న సర్వే చేసినటువంటి మన టీం సర్వే చేసినటువంటి ప్రకారం మనం కొన్ని విడుదల చేసే ప్రయత్నం చేద్దాం. కొంతమంది అనుకోవచ్చు ఇది భజన ఉన్నది, లేకపోతే ఇది ఉంది, ఇంకోటి ఉన్నది అని చెప్పొచ్చు. మన ఫ్యాక్ట్ కూడా మనం తెలంగాణలో ఎంపీ ఎలక్షన్లో కూడా దాదాపుగా bjp కి కాంగ్రెస్కు మనం దగ్గర దగ్గర ఇచ్చినాం. దాదాపుగా bjp కాంగ్రెస్ బరాబర్ వస్తాయని చెప్పినాం. అదేవిధంగా బీఆర్ఎస్కు 0 అని కూడా మనం చెప్పడం జరిగింది. కానీ బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది చాలా ఇదిగా ట్రోల్ చేసారు, ఏమని అసలు వీడిదో సంస్థ వీదో ఇదా అన్నట్టు చేసేయడం జరిగింది. సో మొత్తానికైతే మనకు వచ్చినటువంటి సర్వే రిపోర్ట్లు, కొన్ని సర్వే రిపోర్ట్లు కూడా వచ్చినాయి. దాని ప్రకారం మనం చూసుకుందాం, ఎందుకు వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయి కూడా డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల నుంచి మొత్తానికైతే కాంగ్రెస్ ఆల్మోస్ట్ తప్పుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. ఈ పట్టభద్రుల కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్ సంబంధించినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ నుంచి కాంగ్రెస్ అధికారికంగా తప్పుకున్నట్టే, అలా డౌటే లేదు. సో మనం ఒకసారి ఎందుకు ఈ వ్యాఖ్యలో మనకు చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు కొంతమంది ఎందుకు ఈ విధంగా అన్నారో, కాంగ్రెస్ ఈ పోటీ నుంచి తప్పుకున్నట్టే పరిస్థితి కనపడుతుంది. దానికి ఎగ్జాంపుల్ మనం ఒక్కసారి,
ఓటమితోని ఎమ్మెల్సీలతోని ప్రభుత్వం మనుగడకి ఏం ప్రమాదం లేదు. నరేందర్ గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి వచ్చిన ప్రమాదం ఏం లేదు.
సో ఈ వ్యాఖ్యలు తెలంగాణ వ్యాప్తంగా ట్రోల్ చేస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఇది దాదాపుగా నరేందర్ రెడ్డికి చాలా మైనస్గా అర్థమవుతుంది. ఎందుకంటే నాకు మన సర్వేలో కూడా కాంగ్రెస్కి ఆల్మోస్ట్ చాలా తక్కువ ఉన్నది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నటువంటి ఆశావాహులు ఎక్కువైనప్పటికీ కూడా కాంగ్రెస్లో బలహీన వర్గాల నుంచి వస్తే బాగుండు, కానీ జీవన్ రెడ్డి లాంటి వాళ్ళకి ఇచ్చినా ఏం కాకపోగానే కేవలం డబ్బుల కోసమే ఈ సీట్ అమ్ముకురని చెప్పేసి ఒక కాంగ్రెస్లో జోరుగా చర్చ జరగడం, బహిరంగంగానే మన ఛానల్కే ఆ జిల్లా అధికార ప్రతినిధి, కరీంనగర్ జిల్లా అధికార ప్రతినిధి అండ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కూడా మనకు ఓపెన్ డిబేట్గా మనకు వ్యాఖ్యానించడం, వాళ్ళు కూడా మన మీడియాతో మాట్లాడడం, బయట ఇవ్వడం కూడా జరిగింది. ఓపెన్ ఫ్యాక్ట్ ఏంటంటే మా కాంగ్రెస్ పోటీల నుంచి తప్పుకున్నట్టు అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. సో సెకండ్గా ఎవరిని ఎంచుకున్నారంటే దాదాపుగా ప్రసన్న హరికృష్ణ కొంత కాంగ్రెస్కి పాజిటివ్గా ఉన్నటువంటి వ్యక్తి, మొన్నటిదాకా పొన్నం ప్రభాకర్ గౌడ్, అదేవిధంగా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం, వీళ్ళందరితో కూడా ప్రయత్నాలు చేసినటువంటి ప్రసన్న హరికృష్ణ గారికి కాంగ్రెస్ ఓటేద్దాం, ఇది ఈయన కాకపోయినా ఆయనను గెలిపించుకొని మన కాంగ్రెస్కి తీసుకుపోవాలన్న ఒక ఒపీనియన్ అయితే కాంగ్రెస్ ఓటర్లు బలంగా ఉన్నది. ఏది కరడు కట్టినటువంటి కాంగ్రెస్ ఈయనను అపోజ్ చేసినటువంటి వాళ్ళు ఆల్టర్నేట్ ఎవరిని చూజ్ చేసుకోవాలంటే ప్రసన్న హరికృష్ణ గారిని ఎంచుకోవాలని చెప్పేసి కొంత భావిస్తున్నట్టు కూడా మనం చేస్తున్నటువంటి మన టీం చేసినటువంటి సర్వేలో మనకు కొంచెం తెలుస్తున్నది. మన వాళ్ళు కూడా సర్వే ద్వారా ఇది చేసిండ్రు. అయితే మొత్తానికైతే సర్వే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే మొదటగా మనం కరీంనగర్ విషయానికి వస్తే కరీంనగర్లో దాదాపుగా ఇటువైపు bjp బలపరిచిన పట్టభద్రులకు సంబంధించి వస్తే bjp పార్టీ బలపరిచినటువంటి పట్టభద్రులతో అంజిరెడ్డి గారికి ప్రసన్న హరికృష్ణ గారికి చాలా దగ్గరగా పోటీ ఉంటుంది. కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్లో మాత్రం మొత్తంకి థర్డ్ ప్లేస్లో ఈయన ఉంటాడు. ఎవరు? మన కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి. సో ఈ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి ఉమ్మడి కరీంనగర్లో. మొత్తానికైతే bjp మేజర్ ఉంటుంది, సెకండ్ ప్లేస్ ప్రసన్న హరికృష్ణ గారికి ఉంటుంది, థర్డ్ ప్లేస్ ఇక్కడ నరేందర్ రెడ్డి గారికి ఉంటుంది. మళ్ళీ ఓట్ బ్యాంకులో కూడా విభిన్నమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది. ఒక విధంగా ఏ విధంగా అంటే ఇప్పుడు ఓసీలు రెడ్డిలు ఉన్నారనుకో, రెడ్డిలు ఫస్ట్ ప్రియారిటీ అంజిరెడ్డికి వేస్తే సెకండ్ ప్రియారిటీ నరేందర్ రెడ్డికి వేస్తారు, లేకపోతే నరేందర్ రెడ్డికి ఫస్ట్ ప్రియారిటీ వేస్తే అంజిరెడ్డి గారికి మొదటి ప్రియారిటీ వేస్తారు. అట్లా ఈ రకంగా షిఫ్ట్ అవుతుంది. కానీ మళ్ళీ ఈ ఓటు బ్యాంక్ మాత్రం బీసీకి మాత్రం షిఫ్ట్ అయ్యే పరిస్థితి లేదు. సో అది కొంత కాంగ్రెస్కి చాలా మైనస్ అయ్యే అవకాశం, సారీ ప్రసన్న హరికృష్ణ గారికి చాలా మైనస్ అయ్యే అవకాశం ఉంది. ఇక బీసీలు మాత్రం బీసీలలో ఫస్ట్ ఓటు మొత్తం కూడా అంజిరెడ్డి గారికి వేస్తే సెకండ్ ప్రసన్న గారికి వేస్తారు. ఫస్ట్ ఓటు ప్రసన్న హరికృష్ణ గారికి వేస్తే మాత్రం సెకండ్ అంజిరెడ్డి గారికి వేసే అవకాశం ఉన్నది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అక్కడ bandi sanjay గారు ఇనిషియేటివ్గా తీసుకొని పనిచేయడం, అదేవిధంగా లోకల్లో కొంత బీసీ వాదం ఉండడం, అదేవిధంగా మున్నూరు కాపులు ఎక్కువ ఉండడం, సో ఈ రకమైనటువంటి అడ్వాంటేజ్ కూడా bjpకి ఉన్నది. బీసీలలో కూడా భారతీయ జనతా పార్టీ కరీంనగర్లో స్ట్రాంగ్, యాంటీ ఓట్ బ్యాంక్ కూడా కొంత bjpకి షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ విభాగాలుగా ఇవన్నీ చూస్తే కూడా మొత్తానికైతే భారతీయ జనతా పార్టీకి bjp అభ్యర్థి అంజిరెడ్డి గారికి, అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ గారికే ఈ జిల్లాలలో పోటీ ఉంటుంది. థర్డ్ మాత్రం కరీంనగర్ ఉంటుంది. సో మళ్ళీ నిజామాబాద్కి వస్తే నిజామాబాద్లో bjp బలపరిచినటువంటి అభ్యర్థి అంజిరెడ్డి గారికే ఎక్కువ అవకాశం ఉంది. కాంగ్రెస్కి సెకండ్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ పెద్దగా నిజామాబాద్లో కొంత అన్ని ప్రాంతాల్లో పెద్దగా ప్రసన్న హరికృష్ణ గారికి లేదు, అది పెద్ద పోటీలో లేదు. మళ్ళీ ఇక్కడ మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయి. థర్డ్ ప్లేస్కి మళ్ళీ ఈయన పోయే అవకాశం ఉన్నది. సో అంటే మీరు నేనేదో అంటే మన సర్వే ప్రకారం వచ్చి చెప్పేటువంటి ఫలితాలు ఇవి. ఎందుకంటే ఆయనకు ప్రసన్న హరికృష్ణ గారికి పెద్దగా నిజామాబాద్లో లేదు. నిజామాబాద్లో కొంచెం నిర్మల ప్రాంతంలో కొన్ని కొన్ని అంటే మిక్స్డ్ ఫలితాలు, అంటే ఒక కాన్స్టిట్యున్సీలో ఒక నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నప్పటికీ ఇంకో నియోజకవర్గంలో తక్కువ ఉన్నప్పటికీ ఆ రకంగా ఉండొచ్చు. కానీ మొత్తానికైతే ఫలితాలు చూస్తే కాంగ్రెస్కి సెకండ్ ఉంటుంది, bjpకి ఫస్ట్ ఉంటుంది, ప్రసన్న హరికృష్ణ గారికి నిజామాబాద్లో థర్డ్ ప్లేస్ ఉండే అవకాశం ఉన్నది. ఇక ఆదిలాబాద్కి పోతే మళ్ళీ ఆదిలాబాద్కి కొంత ఆదిలాబాద్లో ప్రసన్న హరికృష్ణ గారు పనిచేయడం జరిగింది. అక్కడ టీచర్గా అక్కడ డిఎల్గా, అదేవిధంగా తనతోని అపారమైనటువంటి వాళ్ళ స్టాఫ్ ఉండడం, వాళ్ళతో పాటు నిరుద్యోగులతో కొంచెం మమేకం అవ్వడం, కొంత కొంత ఈ ఫ్యాక్టర్స్ ఏంటంటే కొంచెం ఆదిలాబాద్లో ఉంటుంది. మళ్ళీ అక్కడ ఆదిలాబాద్కి వచ్చేసరికి అంజిరెడ్డికి ప్రసన్న హరికృష్ణ గారికే పోటీ ఉంటుంది. ఎందుకు ఈ వీళ్ళిద్దరికి ఎందుకు పోటీ ఉంటుందంటే ఇప్పుడు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా ప్రసన్న హరికృష్ణ గారికి ఎక్కువ స్థాయిలో షిఫ్ట్ అవుతున్నది. సో అందులోనే భాగంగా మళ్ళీ ఆదిలాబాద్కి వచ్చేసరికి ఆదిలాబాద్లో ఉన్నటువంటి కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా మళ్ళీ ప్రసన్న హరికృష్ణ గారికి షిఫ్ట్ అవుతుంది. భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్లో కూడా స్ట్రాంగ్ ఉన్నది. అటువైపు bjp ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీ ఉన్నారు, నగేషన్ ఎంపీ ఉన్నారు. సో అది భారతీయ జనతా పార్టీకి యాంటీ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా ఇటువైపు ఉంటుంది. మొదటి ఓటు bjpకి వేస్తే సెకండ్ ప్రసన్నకి వేస్తారు, సెకండ్ ప్రసన్నకి ఫస్ట్ ప్రసన్నకి వేస్తే bjpకి సెకండ్ వేస్తారు. కాబట్టి ఇందులో కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మాత్రం మొదట కాంగ్రెస్ యాంటీ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మాత్రం కాంగ్రెస్కి మొదటి చేస్తే ప్రసన్నకు సెకండ్ వేసే అవకాశం ఉంది. సెకండ్ అదే ప్రసన్నకి మొదటి చేస్తే సెకండ్ కాంగ్రెస్కు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఆదిలాబాద్లో ఉన్నాయి. ఇప్పటికైతే మూడు జిల్లాల పరిస్థితి ఇది. అయితే మెదక్లో మాత్రం మొత్తానికి ఆ ప్రసన్న జీరోలో ఉండొచ్చు. ఎందుకంటే ప్రసన్న మెదక్లో పెద్దగా ఏం ప్రభావం అయితే చూపకపోవచ్చు. ఎందుకంటే ఆ మెదక్లో కొంత గౌడ సామాజిక వర్గం మొత్తం ఎక్కడ ఆ నాలుగు జిల్లాల్లో మొత్తానికి ఆ ప్రసన్న హరికృష్ణ గారికి పార్టీలకు అతీతంగా ప్రసన్న హరికృష్ణ గారికి అవకాశం ఇవ్వాలనే ఒక ఆలోచన, ఓటేయాలనే ఆలోచన ఉన్నది. సో వాళ్ళు మొత్తం కూడా వేసే అవకాశం ఉన్నది. కానీ మెదక్లో మాత్రం ప్రసన్న హరికృష్ణ గారి ప్రభావం అంత పెద్దగా లేదు. ఇక్కడ మాత్రం bjp అండ్ కాంగ్రెసే పోటీ ఉంటుంది. ఇక్కడ కూడా bjpకి అవకాశాలు ఉన్నాయి. ఎందుకు ఈ bjpకి ఎక్కువ ఈ జిల్లాలో కూడా ఎందుకు అవకాశం ఉందంటే మొదటగా నోటిఫికేషన్లు ఇవ్వలేదు, నిరుద్యోగులలో కోపం ఉన్నది, ఉద్యోగులలో కోపం ఉన్నది, అన్ని వర్గాలలో కూడా కోపం ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కొంత సాంప్రదాయ ఓటు బ్యాంకు కూడా ఉన్నది కాబట్టి కొంత వాళ్ళ సెకండ్ ప్లేస్ అవకాశం ఉండొచ్చు. రెండోది ఏంటంటే ఇక్కడ అంత ప్రభావం లేదు. ప్రసన్న మెదక్లో కొంత ప్రసన్న హరికృష్ణ కోటేసుకుందాం అని కాంగ్రెస్లో ఆ భావం లేదు. వేసుకుంటే మన కాంగ్రెస్కి వేయాలి లేదంటే bjpకి వేయాలనే ఒక విధానం అయితే మెదక్కు సంబంధించిందో ఉంది. సో మొత్తానికైతే ఓవరాల్గా చూస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అంజిరెడ్డి గారు బ్రహ్మాండం మంచి అంటే సెకండ్ పీరియడ్తో బయటపడే అవకాశాలు మెండుగా ఉన్నట్టు మనకు ఉన్నటువంటి వార్తలు. ప్రసన్న హరికృష్ణ గారికి రెండో ఒక మైనస్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ చూసుకుందాం, అక్కడ ఉన్నటువంటి ఓటర్లని, అక్కడ ఉన్నటువంటి పట్టభద్రుల్ని, విలేజ్లలో ఉన్నటువంటి పట్టభద్రుల్ని, బూత్ స్థాయిలో ఉన్నటువంటి పట్టభద్రుల్ని అక్కడ ఉన్న ఎగ్జాంపుల్ భారతీయ జనతా పార్టీని తీసుకుందాం. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి బూత్ స్థాయిలో ఉన్నటువంటి ఆ ఏజెంట్లు కావచ్చు, అక్కడ లోకల్ ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంత ఓటర్లను ఎక్కువ శాతం కలిసి వాళ్ళని కొంచెం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయాలను, యాంటీ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ నిరుద్యోగ విషయం కావచ్చు, కాంగ్రెస్ ఉద్యోగాల విషయం కావచ్చు, సో ఇవన్నీ అంశాలని ఒకటికి రెండు సార్లు bjp సంబంధించినటువంటి ఓటర్లు కలిసే అవకాశం ఉన్నది. అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించిన ఓటర్లు కూడా అదేవిధంగా కలిసే అవకాశం ఉన్నది. కానీ ఇక్కడ గ్రౌండ్ స్థాయిలో మాత్రం పట్టభద్రుల దాంట్లో గ్రౌండ్ స్థాయిలో ఓటర్లని కలిసి ఓటుని ప్రసన్న హరికృష్ణ గారికి మలుచుకునేంత మాత్రం ప్రసన్న హరికృష్ణ గారికి లేదు. సో అది కొంత చాలా మైనస్ అయ్యే అవకాశం ఉంది. ప్రసన్న హరికృష్ణకు ఆడ మేజర్గా దెబ్బ పడేది అక్కడ కూడా ఉన్నది. అదేవిధంగా ప్రసన్న హరికృష్ణకు కూడా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ షిఫ్ట్ అవుతుంది కాబట్టి మళ్ళా ప్రసన్న హరికృష్ణ గారు గెలిస్తే ఎక్కడ కాంగ్రెస్కు పోతారు అని చెప్పేసి ఒక భావం నిరుద్యోగులలో ఉంది. కాబట్టి కొంత భాగం అంటే నిరుద్యోగుల్లో కొంత భాగం మాత్రం ప్రసన్న హరికృష్ణ గారికి మద్దతిస్తున్నప్పటికీ మేజర్గా యాంటీ కాంగ్రెస్ అంతా కూడా bjpకి మలుచుకునే అవకాశం ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి bjp పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్యే సభ్యులు బూత్ స్థాయిలో బ్రహ్మాండంగా వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి ఇది గ్రాడ్యుయేట్ bjpకి అవకాశం ఎక్కువ ఉన్నాయి. దాదాపుగా సెకండ్ ప్రియారిటీతోనైనా ఖచ్చితంగా అంజిరెడ్డికి గెలిచే అవకాశాలు ఉన్నాయని మనకు మన టీం సభ్యులు చేసినటువంటి సర్వే ఇది. సో ఇంకో ఇక్కడ ఇంకా కొన్ని మిశ్రమ విషయాలు ఉన్నాయి. ఒకటి, నరేందర్ రెడ్డి ప్రచారానికి సీఎం revanthreddy రావడం, దీంతో తీన్మార్ మల్లన్న తీన్మార్ సభ్యులు కూడా మొత్తం కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే తీన్మార్ మల్లన్న పోటీలో ఉన్నప్పుడు, తీన్మార్ మల్లన్న పోటీ చేస్తున్నప్పుడు revanthreddy ఎక్కడ కూడా ప్రచారానికి రాలేదు. అదేవిధంగా సీనియర్ సంబంధించినటువంటి ఎంపీలు, సారీ మంత్రులు అండ్ ఎమ్మెల్యేలు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి అండ్ ఉత్తమ్ లాంటి వాళ్ళు ఎక్కడ కూడా ప్రచారంలో తీన్మార్ మల్లన్న దాంట్లో పాల్గొనలేదు. ఎంపీలు కూడా కొంతమంది ఓసీ క్యాండిడేట్లు పాల్గొనలేదు. కానీ ఇక్కడ సీఎం revanthreddy నా ప్రచారానికి రాకుండా సీఎం revanthreddy ప్రచారానికి వచ్చిండనే కోపం కూడా తీన్మార్ మల్లన్న సభ్యుల్లో ఉన్నది. కాబట్టి ఆ కాంగ్రెస్లో కొంత క్యాడర్ మొత్తం కూడా ప్రసన్న హరికృష్ణ గారికే ఓట్లు వేయాలని చెప్పేసి వాళ్ళు స్ట్రైట్గా చెప్పడం జరిగింది. సో అదొక భాగం అయితే, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మనకు పార్టీ ఫండ్ ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్లో చర్చ ఏంటంటే పార్టీ ఫండ్ నరేందర్ రెడ్డి గారు ఇచ్చారు ఢిల్లీ ఎన్నికల ప్రచారం కోసం కాబట్టి మనం కూడా పోయి వెళ్ళి ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉందనే ఒక భావనతోనే ఇక్కడ సీఎం revanthreddy వచ్చిండు అనేది ఒక చర్చ జరుగుతుంది తప్ప గెలిచే సీటు కాదు, ఇది గెలిచే అవకాశం ఉంది కాదు, ఏదో ప్రచారానికి రాలేదు బాధపడతాడు ఫీల్ అవుతారని చెప్పేసి వచ్చింది తప్ప ఇది గెలుపు కోసమో చేసిందో లేదనేది ఇటువైపు ఉన్నది. సో ఇంకో విషయం ఏంటంటే ప్రసన్న హరికృష్ణ గారికి ఆ అంశం మీదకి వస్తే మాత్రం బలంగా బీసీలలో బలంగా బీసీ వాదం అనేది ఉన్నప్పటికీ కూడా మళ్ళీ గతంలో గత నేపథ్యం చూస్తే మొత్తం కూడా కాంగ్రెస్తో టైఅప్ ఉన్నాడు. అదేవిధంగా మళ్ళీ నిరుద్యోగుల పక్షాన గట్టిగా కొట్లాడుతాడో లేదో, మళ్ళీ పోయి కాంగ్రెస్ కండవ కప్పుకుంటాడు అనే ఒక చర్చ నిరుద్యోగులు కూడా నెలకొన్నది. కాబట్టి ఈ అంశాలు కూడా ఇవన్నీ ఫ్యాక్టర్స్ కూడా ఈ ఎలక్షన్లో పనిచేసే అంశం కాబట్టి మేజర్గా అయితే చాలామంది అనొచ్చు వీడు bjp వాడు bjp డబ్బా కొడతాడు అనొచ్చు, కానీ టు the fact ఇదే జరగబోతుంది. నేను జరిగినటువంటి అంశాల వరగా నేను వెళ్ళి మళ్ళీ నేను గ్రౌండ్లో మన టీం సభ్యులు కావచ్చు, కొంత సర్వే సంస్థల ద్వారా నుంచి సేకరించిన అంశాల ద్వారా అన్ని అంశాల ద్వారానే నేను తెలియజేయడం జరిగింది. కాబట్టి సెకండ్ ప్రియారిటీతోని bjp అభ్యర్థి వెళ్తే థర్డ్ ప్రియారిటీ కూడా అవకాశం ఆయనకే ఉండొచ్చు. కానీ ప్రసన్న హరికృష్ణ గారు గట్టి పోటీనిస్తున్నప్పటికీ కూడా గ్రామ స్థాయిలో క్షేత్రస్థాయిలో ఆయనకు ఓట్లుగా మలిచే వాళ్ళు లేరు, ఓటు రూపంలో చేసేవారు లేదు. ఇన్ఫ్యాక్ట్ ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ ఈ ముగ్గురు అభ్యర్థులతో, ఈ ఇద్దరు అభ్యర్థులతో పాటు కూడా ప్రసన్న హరికృష్ణ కూడా డబ్బులు పంచడానికి సిద్ధంగా ఉన్నాడు. అంటే ఈ డబ్బులు పంచడం విషయంలో ఈ ముగ్గురు కూడా ఎక్కడ కూడా తగ్గే పరిస్థితి ఉండదు. ఎవరికి వారే డబ్బులు పంచే ప్రయత్నం అయితే కరెక్ట్గా ముగ్గురు అభ్యర్థులు ఆ నిరుద్యోగులు డబ్బులతో పంచాలనే ఒక ఆలోచనతో కరెక్ట్గా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. సో ఎవరు కూడా ఇక్కడ డబ్బుల అంశం మీద డబ్బుల విషయంలో ఎక్కడ వెనకబోయే పరిస్థితి అయితే లేదు. సో ఇది మనకున్నటువంటి గ్రాడ్యుయేట్స్లో మాత్రం మనకున్న సమాచారం ప్రకారం అంజిరెడ్డి గారు బయటపడతారనేది ఇది మనకున్న సమాచారం. దయచేసి ఈ వీడియోని అందరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం గ్రౌండ్లో సర్వేలు చేసి క్షేత్రస్థాయిలోకి వెళ్ళి మనం ప్రచారం చేసుకుంటూనే మళ్ళీ మనం గ్రౌండ్లో ఏం జరిగింది అనేది కూడా మనం తెలుసుకోవడం జరిగింది. సో మా రాయల్ మీడియా సభ్యులు చేసిన సర్వే ప్రకారం మాత్రం ఈ గ్రాడ్యుయేట్ మాత్రం గట్టి పోటీ ఇచ్చినప్పటికీ కూడా కొంత మెజార్టీతోని అంజిరెడ్డి గారి మంచి మెజార్టీతోని అంజిరెడ్డి గారు బయటపడే అవకాశం ఉంది.